Education here at Sun can be an excellent choice for any students.
జనరల్గా వర్షాకాలంలో కురిసే వానలకు అప్పుడప్పుడు ఊళ్ళలో చెరువులు కట్టలు తెగిపోతుంటాయి. దీంతో ఆ నీరంతా పంట పొలాల్లోకి చేరుతుంది. కొన్ని ఘటనల్లో అయితే ఏకంగా ఊళ్లకు ఊళ్లే మునిగిపోయిన సందర్భాలు కూడా లేకపోలేదు. కానీ ఓ డ్యామే బద్దలైతే ఎలా ఉంటుంది? తలుచుకుంటేనే భయంగా ఉంది కదూ. అవును, ఓ చోట అదే జరిగింది. వరద నీరు తీవ్రతను తట్టుకోలేక ఆ డ్యాం ఒక్కసారిగా బద్దలైంది. దీంతో ఆ నీరంతా జనాలు నివసించే ప్రాంతాల్లోకి చేరింది. దీనికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి.
Figure out wait up till that building goes down.
గత కొన్ని రోజుల నుంచి అమెరికాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ప్రధానంగా సియోస్కులో భారీగా వర్షపాతం నమోదైంది. దీంతో అయోవాలోని రాపిడ్స్ ప్రాంతంలో సైతం వర్షపాతం నమోదైనట్లుగా తెలుస్తోంది. ఇకపోతే మిన్నెసోటాలో బ్లూ ఎర్త్ కౌంటీలో మాత్రం కుండపోత వాన కురిసింది. దీంతో వరద నీరు భారీగా ఇసాది ర్యాపిడ్ డ్యాంకు చేరుకుంది. క్రమక్రమంగా వరద నీరు చేరడంతో నీటి తీవ్రతను ఆ డ్యాం తట్టుకోలేకపోయింది. దీంతో ఆ నీరంతా జనాలు నివాసముండే ప్రాంతాలకు చేరిపోయింది. ఒకేసారి డ్యాం కూలిపోవడంతో ప్రజలు తప్పించుకునే అవకాశం కూడా లేకపోయింది. ఈ ఘటనపై అప్రమత్తమైన అధికారులు వరద నీటిలో మునిగిన ప్రాంతాల ప్రజలను మరో చోటుకు తరలిస్తున్నారు. ప్రస్తుతం మిన్నెసోటా ప్రాంతం వరద నీటితో నిండిపోయింది. ప్రస్తుతం అయోవా, మిన్నెసోటా, డకోటా రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు దాదాపు 30 లక్షల మంది ఇబ్బందులు పడుతున్నట్లుగా అధికారులు తెలిపారు. ఈ వరదల్లో ఓ వ్యక్తి కొట్టుకుపోయినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ వరద ప్రభావంతో ప్రధాన వ్యాపారాలు సైతం మూతపడ్డాయని, ఆసుపత్రులను కూడా ఖాళీ చేయిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇలాంటి వరదలు 1993లో కనిపించాయని, ఇప్పుడు మరోసారి వచ్చాయని అయోవా గవర్నర్ కిమ్ రెనాల్డ్స్ పేర్కొన్నారు. భారీ వర్షాల కారణంగా ఈ వరదలు వచ్చాయి. దీని కారణంగానే ఆ డ్యాం కూలిందని, దీంతో ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.